జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము 10వ శ్లోకము. కారుణ్యావగ్రహే సత్యతి సరతి హరే దౌర్బలాహంకృతి స్పృక్. కారుణ్యావగ్రహే సత్యతి నరతి హరే దౌర్బలాహంకృతి స్పృక్ దుష్టైరిష్ట ప్రచారై రూపహత విభవే రాక్షసైర్దేవలోకే ప్రాప్తే చ బ్రధ్నబృందే నమ నమ ధరితం కష్మలే కశ్యపాదౌ యశ్చక్రే లోకశాంతిం శమయతు దురితం సంప్రదత్యాత్సశంకః. యశ్చక్రే లోకశాంతిం శమయతు దురితం సంప్రదత్యాత్సశంకః. శ్రీ పాంచజన్య శతకము 10వ శ్లోకం లోపల ఇప్పుడు అర్థాన్ని తెలుసుకుందాం. దేవతలకు ఎప్పుడైతే భగవంతుని యొక్క అనుగ్రహము లేదో, ఇంద్రాది దేవతలకు, సమస్త దేవతలకు భగవంతుని యొక్క అనుగ్రహము కోల్పోయినప్పుడు దానవులు, రాక్షసులు వారి యొక్క భుజబలము యొక్క అహంకారం చేత ఇష్టారాజ్యంగా సంచరించుచున్న వారై ఆ దుష్ట రాక్షసుల చేత దేవతలందరూ కూడా పరాజితులైపోయారు. స్వర్గాది లోకాలన్నీ కూడా రాక్షసులు స్వాధీనం చేసుకున్నారు. దానితో సమస్తమైనటువంటి దేవతలు వారి యొక్క వైభవమంతా కూడా కోల్పోయి శూన్యంగా మారిపోయారు. అంతేకాకుండా ద్వాదశాదిత్యులు వారి యొక్క ప్రకాశమంతా కూడా తగ్గిపోయి తలలు వంచుకొని నిలుచుండిపోయారు. ఇక కశ్యపాది ప్రజాపతులు స్థితి లేకుండా, స్థిమితమైనటువంటి మనసు లేకుండా చెడిపోయిన వారై మనసు కక వికలము కాక వాళ్ళందరూ కూడా సంచరించుచూ ఉన్నారు. ఆ సమయం లోపల శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు ఆ శ్రీ మహావిష్ణువు తన యొక్క పాంచజన్య శంఖ నాదంతో సమస్తమైనటువంటి దేవతలకు, కశ్యపాది ప్రజాపతులకు, ద్వాదశాదిత్యులకు అందరికీ కూడా, సమస్త లోకాలకన్నిటికీ కూడా ప్రశాంతతను కలుగజేసినటువంటి వాడాయను. పాంచజన్య శంఖ ధ్వని యొక్క ప్రభావము చేత దేవతలకు సుస్థిరమతులైపోయారు. మాకు ఈ రాక్షసుల బారి నుంచి రక్షించటము కోసమని శ్రీ మహావిష్ణువు వస్తున్నాడు అని వారికి విజయదుందుభిలాగా అనిపించిందట. కశ్యపాది ప్రజాపతులందరూ కూడా కకావికలమైనటువంటి మనస్సు నుంచి కుదురుకొని ప్రశాంతమైనటువంటిని మనసును పొందినటువంటి వారైపోయారట. ఆ విధంగా శ్రీ మహావిష్ణువు తన యొక్క పాంచజన్య శంఖాన్ని పూరించి అందరికీ కూడా ప్రశాంతతను ప్రసాదించాడు. అలాంటి గొప్పనైనటువంటి ధ్వనిని ఉద్భవింపచేసేటువంటి పాంచజన్యము మా యొక్క సమస్తమైనటువంటి పాపములను తొలగించి సమస్తమైనటువంటి పాపాలన్నింటినీ కూడా పోగొట్టేదై మాకు సుఖాలను కలుగచేయుగాక. సో ఇక్కడ ఉన్నంత వరకు కూడా సమస్తమైనటువంటి సుఖభోగాలను అనుభవిస్తూ శ్రీయపతి శ్రీమన్నారాయణ యొక్క దివ్య శ్రీచరణాల వద్ద మనసు చెదరకుండా స్థిమితముగా మనసు ఆ యొక్క పాదాల వద్దనే, మహావిష్ణువు యొక్క పాదాల వద్దనే ఉంటూ హరిదాసులమై ఉండేలాగా మనసు మాకు కూడా ప్రశాంతమైనటువంటి మనసును ప్రసాదించుగాక అని ఈనాటి శ్లోకం లోపల అర్థ వివరణ మనకు తెలియజేస్తుంది. జై శ్రీమన్నారాయణ.